జై శ్రీమన్నారాయణ. మిత్రులందరికీ నమస్తే. ఈరోజు ప్రగతి మహిళా మండలి భవనంలో ఇవాళ ఉదయం పది గంటల నుంచి దాదాపు ఒంటి గంట వరకు అక్కడే కూర్చోవడం జరిగింది. ఒకటో తారీఖు నుండి టైలరింగ్ యూనిట్ స్టార్ట్ అయింది కదా శిక్షణ కార్యక్రమం. ఇప్పటికు వెళ్ళడానికి కుదరనే లేదు నాకు. కాకపోతే ఫోన్లోనే మా భారతి వీడియోస్ అవి పెడుతూ ఉంటుంది, వాటిని చూడడం, అప్పుడప్పుడు స్టేటస్లో పెట్టడం చేస్తున్నాను. కానీ వెళ్ళి కూర్చుని చూసిందైతే వీలవ్వలేదు. ఎందుకని ఈరోజంతా కూడా ఎక్కువ సమయం కేటాయించాలన్న ఉద్దేశంతో వెళ్ళి కూర్చుని వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారు ఏంటి సిలబస్ ప్రకారంగా మొట్టమొదటి ఇచ్చాం కాబట్టి ఆ ప్రకారమే చేతి పని, కాజాలు కుట్టడం, ఉక్సులు కుట్టడం ఇలాంటివన్నీ కొత్త వాళ్ళందరూ నేర్చుకున్నారు. ఇద్దరు ముగ్గురు కాస్త ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వీళ్ళతోటే కలిసి ఒకే విధమైనటువంటి సిస్టంలో నేర్చుకుంటూ వస్తున్నారు. ఇక కొంతమంది కటింగ్ దగ్గర ఉంటే కొంతమంది మిషన్ల మీద ఉంటున్నారు అనమాట. ఆ విధంగా జరుగుతుంది. మళ్ళీ బ్యాచ్ అటు ఉన్నప్పుడు వాళ్ళకి కటింగ్ కొంచెం సేపు నేర్పడం, కుట్టడం అనేది ఓవరాల్గా మిషన్ మీద ఉన్నప్పుడు వాళ్ళకి చుట్టూ అటు ఇటు తిరిగి పర్యవేక్షణ చేయటం జరుగుతుందన్నమాట. టీచర్గా వాళ్ళందరినీ ట్రైనప్ చేస్తున్నటువంటి మా భారతి. ఇకపోతే ఈసారి విశేషంగా ఏంటంటే ముందు నుంచే ఒక ప్లాన్ తోటి, అంతకుముందు వీళ్ళని రికార్డు బుక్కులు అంటే ఎప్పుడో చివరిలో రాసేవాళ్ళు. అలా కాకుండా ఈసారి ఫస్ట్ నుంచి రికార్డు బుక్ పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పడంతో చక్కగా రికార్డు బుక్కులు కూడా ఇప్పటి వరకు వాటి చేసిన వాటిని రాశారు. ఇదిగో నేనైతే ఇంకా డయాస్ మీద ఒక చిన్న టేబుల్ని లాక్కొని మరీ కూర్చొని అవే చూస్తూ ఉన్నాను అన్నమాట. ఇక్కడ టేబుల్ మీదేమో కటింగు చేయటం, ఆ కటింగు చేసిన వాళ్ళది తను చెక్ చేసి మళ్ళా చూడడం ఇవి చేస్తూ ఉందన్నమాట. ఓ చక్కటి అవగాహనతో కూడినటువంటి టైలరింగు శిక్షణ. ఈ శిక్షణలో నేర్చుకున్న వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు చాలా త్వరగా నిలబడి ఆర్థిక స్వావలంబన పొందేలాగా మా శిక్షణ ఉంటుంది. ఇంతకు క్రితం రెండుసార్లు ఏర్పాటు చేసినా కూడా అంతే జరిగింది. ఇప్పుడు కూడా అదే విధమైన అనమాట ఒరవడితోటి జరుగుతుందన్నమాట. ఇక రాణి భారతి నేను మాట్లాడుకున్నది ఏంటంటే ఎప్పటికప్పుడు రికార్డు పర్ఫెక్ట్గా ఉండేలాగా జాగ్రత్త వహించమని. అవ్వో నేను చూస్తున్న అవే రికార్డ్సే చూస్తూ ఉన్నాను అనమాట. అలాగే మా కృష్ణయ్య కూడా చక్కగా నా వెనుకే ఉన్నటువంటి స్టూల్ మీద ఆసీనులై ఉన్నారు. ఎప్పుడు కూడా భగవంతునికి మనకి ఒక అనుసంధానమైనటువంటి ఆత్మీయ అనుబంధం ఉన్నప్పుడు ఒక గొప్ప అండ మనతో ఉంటుంది, మనం నడిపిస్తుందనే భావంతో మనకు మనం నడుస్తాం అన్నమాట. అందుకే నాకైతే ఆయనే నడిపిస్తున్నాడు ప్రతిదీ కూడా అనే భావంతో చేస్తాను. అదే క్లారిటీగా భారతికి కూడా చెప్తున్నాను అనమాట. మనం చేసే పనిని నిబద్ధతతో చేసినప్పుడు అది భగవంతుడు మెచ్చుతాడు, భగవంతుడు మెచ్చినప్పుడు ప్రజలందరూ కూడా మెచ్చుతారు. మన కార్యక్రమాలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి కదా. అదే కాసేపు నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళకి మీ కాళ్ళ మీద మీరు ఎలా నిలబడాలి, మీరు మీ ఆత్మవిశ్వాసంతో మీ కుటుంబాలకు ఎలా ఉపయోగపడాలి, ఇవన్నీ కూడా కొంతసేపు అని చెప్పాను, ఒక ఐదు పది నిమిషాలు. ఇంకా తర్వాత మళ్ళీ ఇక మా కార్యక్రమంలో మేము పడిపోయామన్నమాట. ఆ కటింగ్ అప్పుడు కూడా, ఎందుకంటే నేను టైలరింగ్లో మరి దాదాపు నలభై సంవత్సరాల క్రితమే పూర్తి ఎక్స్పర్ట్ని, అది మాత్రం చాలా ఒక కాన్ఫిడెన్స్తో చెప్పగలను అనమాట. అందుకే వాళ్ళకి చక్కగా మంచి మంచి టిప్స్ అవి కూడా చెప్పాను. ఇవాళ మహిళా మండలి విజిట్ కార్యక్రమం ఎలా ముగిసింది మీరు చూడండి.